మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హే తీ వదులు అని మేఘన బూచిని తోసిపడేస్తుంది. దాంతో జూలియట్ వేషంలో ఉన్న బూచి కింద పడిపోవటంతో తలకున్న విగ్గు కాస్త ఊడిపోతుంది. అక్కడ ఉన్నది జూలియట్ కాదు, జూలియట్లా వేషం వేసుకున్న బూచి అన్న నిజం మేఘన, నిషి, వైజయంతి, బామ్మ అందరికీ నిజం తెలిసిపోతుంది. ఏంటి కేదార్, మేఘన నిన్ను ఎంత ప్రాణానికి ప్రాణంగా ప్రేమించింది, ఈ జూలియట్లా వేషం వేసుకుంది ఈ బూచీనా? బూచీని జూలియట్లా తీసుకువచ్చి మేఘనని నువ్వు ఇంత బాధ పెడతావా? మేఘనని పెళ్లి చేసుకో, మేఘన్ నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తోంది అని బామ్మ చెప్తుంది. నీకోసం మా మేఘన ప్రాణమే తీసుకోబోయింది, ఇదేనా నువ్వు మా మేఘనకి ఇస్తున్న విలువ అని బామ్మ నిలదీస్తూ ఉంటే, అది కాదు బామ్మగారు అని దాత్రి మాట్లాడబోతూ ఉంటుంది. నువ్వు మాట్లాడకు జగదాత్రి అంటూ మేఘన అరుస్తూ ఉంటుంది. ఇది నీకు సంబంధం లేని విషయం, నాకు కేదార్కి మాత్రమే సంబంధం ఉన్న విషయం, నీకు సంబంధం లేదు అని మేఘన ర్యాష్గా మాట్లాడుతూ ఉంటే తనకు సంబంధం ఉంది అని కేదార్ అరుస్తూ చెప్తూ ఉండటంతో నిషి, మేఘన ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. నా పెళ్లి గురించి మాట్లాడే అధికారం కేవలం తనకి మాత్రమే ఉంది అని కేదార్ చెప్పటంతో దాత్రి కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు కేదార్ అని మేఘన నిలదీస్తూ ఉంటుంది. నేను ఇదంతా చేయటానికి కారణం జగదాత్రియే అని కేదార్ చెప్తుంటే కేదార్ నిజం చెప్పేస్తున్నాడమ్మి అని వైజయంతి తెగ టెన్షన్ పడుతూ ఉంటే నిషి ఇంకా ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి కేదార్ నిజం చెప్పేస్తున్నాడే, మనకు పెళ్ళయింది, మాకు పెళ్ళయిందన్న విషయం ఇప్పుడు కేదార్ చెప్పేస్తే ఈ మేఘన ఏం చేస్తుందో అని దాత్రి టెన్షన్ పడుతూ ఉంటుంది.